అయోధ్యలో రామ్లల్లా ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమం తర్వాత భక్తులు తండోపతండాలుగా తరలివస్తున్నారు. మంగళవారం నుంచి అశేష భక్తజనంతో అయోధ్య ఆలయం కిటకిటలాడుతుంది. ఎటు చూసినా రామభక్తులే కనిపిస్తున్నారు. ఆ బాలరాముడిని దర్శనం చేసుకునేందుకు పోటీ పడుతున్నారు. అయోధ్య పురవీధులన్నీ రామనామస్మరణతో మారుమోగిపోతున్నాయి. ఎముకలు కొరికే చలిని ఏమాత్రం లెక్క చేయకుండా అర్ధరాత్రి నుంచి ఆలయం వద్ద పడిగాపులు కాస్తున్నారు.
Gautam Neuro Care, brain stroke, migraine, fits, brain and spine surgeries కి బెస్ట్ న్యూరో సర్జన్.
మంగళవారం నుంచి దాదాపు 5 లక్షల మంది భక్తులు స్వామివారిని దర్శించుకున్నారు. అయోధ్య ఆలయం వద్ద నిన్నటి పరిస్థితియే నేడు కూడా కనిపిస్తుంది. ఇసుకేస్తే రాలనంత జనం ఆ బాలరాముడిని దర్శించుకునేందుకు అయోధ్యకు చేరుకున్నారు. దేశవ్యాప్తంగా వివిధ రాష్ట్రాల నుంచి వచ్చిన భక్తులు పవిత్ర సరయూ నదిలో స్నానాలు చేసి రాముల వారి దర్శనానికి వెళ్తున్నారు. ఉదయం 7 గంటల నుంచి బాలరాముడి దర్శనం ప్రారంభమైంది. లక్షల సంఖ్యలో భక్తులు ఒక్కసారిగా చేరడంతో గందరగోళ పరిస్థితి ఏర్పడింది. ఈ క్రమంలో స్వల్ప తోపులాటలు కూడా చోటు చేసుకున్నాయి. భారీ రద్దీ నేపథ్యంలో భద్రతా అధికారులు అప్రమత్తమయ్యారు. అయోధ్యకు వచ్చే వాహన రాకపోకలపై ఆంక్షలు అమలు చేశారు. అయోధ్యకి వచ్చే అన్ని మార్గాల్లో కూడా వాహనాలన్నీ అధికారులు నిలిపివేశారు. భక్తుల తాకిడి పెరగడంతో అయోధ్య పరిసర ప్రాంతాల్లో బందోబస్తును భారీగా పెంచారు. ఎక్కడ అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా పోలీసులు యంత్రాంగం సీసీటీవీల ద్వారా ప్రత్యేక పర్యవేక్షణ నిర్వహిస్తున్నారు. అధిక రద్దీ నేపథ్యంలో దర్శన సమయాన్ని పొడిగించే ఆలోచన చేస్తున్నట్లు తెలుస్తుంది. ప్రస్తుతం రోజుల్లో 2 విడతల్లో అయోధ్యలో బాలరాముడు దర్శనాన్ని కల్పిస్తున్నారు. ఉదయం 7 గంటల నుంచి 11 గంటల 30 నిమిషాల వరకు తొలి దశ దర్శనం, ఆ తర్వాత మధ్యాహ్నం 2 గంటల నుంచి సాయంత్రం 6 గంటల 30 నిమిషాల వరకు బాలరాముడి దర్శించుకునేందుకు అవకాశం కల్పించారు. ఇదే విధంగా భక్తుల రద్దీ ఉంటే స్వామివారి దర్శన సమయాన్ని పొడిగించాలని ఆలయ ట్రస్ట్ యోచిస్తుంది. భారీ రద్దు నేపథ్యంలో తగిన ఏర్పాట్లు చేయాలని భక్తులు కోరుతున్నారు. క్యూలైన్లు లేకపోవడంతో తోపులాటలు చోటు చేసుకుంటున్నాయని వాపోతున్నారు. అందరికీ అయోధ్య రాముడి దర్శనమవుతుందని భక్తులు సమన్వయం పాటించాలని విజ్ఞప్తి చేస్తున్నారు. అలాగే వృద్ధులు, దివ్యాంగులు 2 వారాల తర్వాత అయోధ్యకు వచ్చే విధంగా ప్లాన్ చేసుకోవాలని సూచిస్తున్నారు.